ఈ స్కూల్లో చెకింగ్ భోజనం, మధ్యాహ్న భోజనం పథకం ఉంది కదా, దాన్ని ఎలా చేస్తున్నారని చూడడానికి వచ్చినారు ఇక్కడ. ఇక్కడ చూస్తే అన్నం ఉంది, పప్పు లేదు. చాలా మంది పిల్లలు కూడా భోజనం చేయలేదు, ఇంటికి పోవాలంటున్నారు. చూడండి, ఇంత మంచి బియ్యం ఇచ్చినా ఇది లావు బియ్యం అన్నంలాగే ఉంది. కొంచెం ఇలా కచ్చికచ్చిగా అంటాము, కాదు. మీరు ఎవరికి భయపడే పని లేదు. మీరు రోజుగా ఫుల్గా కడుపు నిండా తింటారా, సగం సగం తిని ఇంటికి పోతారా?
ఏడ్రా మేడం దగ్గర చెప్పు. ఏడ్రా నువ్వురా పిల్లడు, స్కూల్ పిల్లడు భయపడుతున్నాడు.
బయటికి వచ్చి చెప్పడానికి భయపడుతున్నాడు. కొంచెం అన్నం చేసే వాళ్ళు కూడా అమ్మా, ఇప్పుడు ఏదైనా ఫుడ్ ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజన్ అయితే దానికి బాధ్యత ఎవరు సార్? మీరేనా?
పూర్తి బాధ్యత వహించాల్సింది ఎవరు? ఇంకా సిబ్బంది తప్ప ఎవరు లేరు కదా. మళ్ళీ ఏజెన్సీ వాళ్ళు ఉండాలి సార్, ఒక్కరైనా ఉండాలి కదా.
మీరు దాన్ని గట్టిగా ప్రయత్నం చేయాలి సార్. ఇలా చెప్పి ఉంచుతాను అనేది కాదు, మీ బాధ్యత. ఎందుకంటే స్కూల్లో టీచర్స్ మీరు కాబట్టి పిల్లలకి ఏమైనా అయితే పలానా స్కూల్లో ఇలా అయ్యింది, టీచర్స్ ఏం చేస్తున్నారని ప్రశ్నించేది మిమ్మల్నే. కాబట్టి మీరు కూడా బాధ్యత వహించాలా సార్? ఇది చెప్పినాను ఈమెకి.
అదేనా?
రోజు బాగుండదా? 130 మంది కలిసి 50 కేజీలు అన్నమేనా సార్?
130 మందికి 13 కేజీలు, మిగతా హై స్కూల్ సెక్షన్కు మిగతా 51 కేజీ వేయించినాం ఈరోజు.
13 మంది కలిసి ఈరోజు 50 కేజీలు అన్నం వండినారా?
513 ఆన్లైన్, అది మామూలుగా టోటల్ స్ట్రెంత్. ఈరోజు ప్రజెంట్ అయిన
మీకు ఎంత కావాలో అంత పెడుతున్నారా అన్నము
తక్కువ వస్తుంది,
తక్కువ ఏం రాదు, తక్కువ అంటే ఏముండదు, తక్కువ అనేది ఎంఆర్ఎం పిలుస్తాం.
అయిపోయింది.
చేయడానికి? తినలేదు, నువ్వు కూడా తినలేదా? భోజనం తినకున్న వాళ్ళు లేదు. ఏ క్లాస్ మీరు? పంపిస్తాను అని చెప్పినారు. అదే సార్, చాలా మంది పిల్లలు కొంచెం తిన్నారు, అక్కడ అన్నం అయిపోయింది, సాంబార్ అయిపోయింది. రోజు ఏమంటున్నారంటే పిల్లలు రైస్ బాగా ఉడకడం లేదు అని మాత్రం కంప్లైంట్ చేస్తున్నారు. అది రాగి గంజి కూడా కంప్లైంట్ ఉంది చూడండి సార్.
అయినా మంచి బియ్యం ఇచ్చినారు సార్ మీకు వాళ్ళకి. సార్, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇలాంటి కంప్లైంట్ అసలు పిల్లల నుంచి ఏ కంప్లైంట్ కూడా రాకు. ఉడకలేదు. మంచి బియ్యం ఇచ్చి కూడా లాభం లేదు ఈ స్కూళ్ళకు. ఇలా వది చూడండి, అసలు దాంట్లో కూరగాయలు కూడా ఉడకలేదు. సాంబార్లో దోసకాయలు ఉంది, అన్నీ అలాగే ఉన్నాయి కూరగాయలు కూడా. స్మెల్ వస్తా ఉంది సార్ అని చెప్తున్నా ఇప్పుడు నేను.
ఎందుకు అంత భయంకర స్మెల్?
అది సరిగా ఉడకబెట్టారన్న, అందుకే స్మెల్ అది. ఎందుకంటే మనము, నేను ఇప్పుడు కూడా వచ్చినాను, ఏంది సార్ ఇంత స్మెల్గా ఉంది అంటున్నా.
మేడం, మీరు పర్సనల్ ఒక 10 రోజుల తర్వాత మీరు పర్సనల్గా రాండి మేడం. మీరు ఇక్కడ మీరు లోపల రాలేరు, అంత భయంకర స్మెల్ ఉంటుంది.
అంత స్మెల్.
నేను ఈ లాస్ట్కి వద్దనుకున్నాను ఇక్కడికి, ఏముంది ఒక్కసారి ఉన్నానని ఇక్కడ వదిలినాను. నా కూతురు, ఇద్దరు కూతురు ఇక్కడ చదివినారు మేడం. వద్దని నేను గర్ల్స్ స్కూల్ వదులుకున్నాను. అక్కడ కూడా ఏం పప్పు సరిగ్గా వేయడం లేదు. వాళ్ళకి ఎంత నమ్మితే అంతకంటే పప్పు వేయడం లేదని నా కూతురు రోజు కంప్లైంట్ ఇస్తున్నారు. కూతురు ఇప్పుడు అక్కడ ఎయిత్ క్లాస్ ఒక ఆమె, నైన్త్ క్లాస్ ఒక ఆమె మేడం.
గర్ల్స్ స్కూలేనా?
అవును మేడం, అక్కడ కూడా ఇదే ప్రాబ్లం ఉంది
నేను కూడా అన్నానన్న, ఇప్పుడు ఎంత నీచు వాసన వస్తుంది ఎగ్గు వల్లనే అని చెప్పినాను.
మేడం. మీరు వస్తున్నారని క్లీన్ పెట్టారు అనుకుంటారు. మామూలు టైంలో అంటే మీరు ఉండలేరు.
లేదు సార్ అన్న, మేము అనుకోకుండా వచ్చినాం కాబట్టి ఈ రకంగా ఉంది.
కానీ చాలా మంది, నేను చాలాసార్లు వస్తుంటాను కదా మేడం.
ఓకే అమ్మా, సార్కి ఏదైనా చెప్తారు. తింటారు కొంతవరకు. తినకున్న వాళ్ళంటే మీ చేతులు నింపండి అమ్మా. ఫోన్ చేయకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అన్నం తినకున్న వాళ్ళు ఎందుకు తినలేదు మీరు? ఎందుకు అన్నం తినలేదు అంటే అన్నం బాగాలేదు. ఈ రోజు బాగాలేదా? రోజు బాగుంటుందా? రోజు బాగుంటుంది, ఈ రోజు బాగాలేదు. మీరు తిన్నారా? చెప్పేయచ్చు కదా. మీరు మీకు భోజనం పెట్టమని గవర్నమెంట్ వాళ్ళే బియ్యము, బ్యాళ్ళు, ఏమో రాగి పిండి, బెల్లము, చిక్కి, గుడ్లు, మీకు వంట చేయడానికి కూడా వాళ్ళకు జీతం ఇస్తున్నారు. వాళ్ళేమి ఊరినే ఫ్రీగా వచ్చి చేయడం లేదు. వాళ్ళ ఇంట్లో రైస్ కానీ పప్పు కానీ తెచ్చి చేయడం లేదమ్మా. అంతా గవర్నమెంటే ఇస్తుంది. మంచి బియ్యం కూడా ఇస్తుంది. మరి మీకు రోజు కూడా అన్నం బాగుండదు, బాగా చేయడం లేదు. ఎందుకు గుడ్డు అంత ఉడకబెట్టారమ్మా రోజు కూడా? ఆ? గుడ్డు బాగుంటుందా, లోపల చెడిపోయి ఉంటుందమ్మా? ఎక్కువ శాతం అలాగే ఉంటుందా?
దాంట్లో మంచిగా మంచిగా అంటే ఎక్కువ మేము ఎక్కువ ఇస్తాం మేడం. మంచిగా ఉండేటివి మాత్రం వాళ్ళ పిల్లలకి ఇస్తాం.
సార్, నువ్వు 70 మెంబర్స్కి ఈరోజు భోజనం అన్నట్టు 70 గుడ్స్ ఇస్తారు సార్. 70లో 20 పోయినా మళ్ళీ ఎక్స్ట్రా ఇవ్వాలి కదా సార్.
మేము 100 100 ఇస్తాం.
వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఇచ్చిన గుడ్లు మాత్రమే ఉడకబెడతారు, వాటిని తీసిస్తారు. అందులో చెడిపోయిన అమ్మ రోజు పొట్టు తీసిస్తారా, పొట్టుతో సహా ఇస్తారా? మరి పొట్టు తీసినప్పుడు బాగలేనప్పుడు వాళ్ళకే ఇచ్చేయండి అమ్మ. ఆంటీ మీరే తినండి గుడ్డు అని చెప్పండి. ఇప్పుడు నుంచి ఎవరికి తిడతారు కదా.
కోపం వస్తే ముఖానికి వేసేయండి ఆ గుడ్డు తీసుకొని. ఏం వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిస్తున్నారా మనకేమన్నా?
అన్నం తింటుంటే
అట్లే కసు ఊడుస్తుంటారా? అంటే ఇక్కడ క్లీన్ అయింది, ఇక్కడ భోజనం అయిపోయి ఉంటుంది, ఇక్కడ తింటూ ఉంటే కానీ ఎవరు?
ఆయా వాళ్ళు కాదు టీచర్, వాళ్ళు వంట చేసేవాళ్ళు టీచర్.
అదే వంట చేసేవాళ్ళు.